Morning morning sir.
Morning morning అండి.
సార్, మొన్నటి దినము నేను టీ కేఫ్లోకి పోయింటే, టీ కేఫ్లో టీ తాగి బయటకు వస్తుంటే ఒక మునీశ్వరుడు సార్, వాళ్ళు మునీశ్వరుడు మామూలుగా యోగా చేస్తుంటారు, యజ్ఞం అట్లా చేస్తుంటారు చూడు, బూడిద పట్టించుకుని.
ఓకే. ఓకే.
వాళ్ళు ఆయన నన్ను పిలిచి ఓన్లీ మనీ గురించే దీవించి నన్ను వెళ్ళిపోయాడు సార్.
<laughs> ఓకే.
మనీ గురించే మాత్రమే బండిలో వెహికల్లో వచ్చినాడు, నన్ను మాత్రమే పిలిచినాడు, వచ్చి దీవించి వెళ్ళిపోయినాడు సార్.
ఓకే.
మళ్ళీ ఇంకా ఎవరికి దీవించలే, అక్కడ ఉండే వాళ్ళకి ఎవరిని పిలిచలేదు, ఎవరిని దీవించలేదు, నన్ను ఒకరినే పిలిచి ఓన్లీ మనీ గురించే మాట్లాడినాడు సార్, వేరే గురించి మాట్లాడలే, దీవించి వెళ్ళిపోయినాడు.
ఓకే. ఓ.
ఆ రోజే నేను రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తాను సార్. నాకు కూడా అప్పుడు ఆ రోజు ఓ 2 అవర్స్కే మళ్ళీ వ్యాపారం జరిగి అమౌంట్ కూడా నాకు ఇంటి దగ్గరకు వచ్చి ఇచ్చిపోయినారు సార్.
ఓ.
5,000 రూపాయలు ఇచ్చిపోయినారు.
సూపర్ గా సార్, సూపర్ అండి.
Super sir, thank you sir. ఇంకోటి 888 999 786 అవన్నీ ఏంజల్ నంబర్స్ అన్ని నాకు ఆ రోజే వచ్చినాయి సార్.
ఓ సూపర్ సార్. అయితే మీరు డబ్బు గురించి అఫర్మేషన్స్ ఏం చేస్తున్నారని అర్థమైనట్టుంది ఆయనకి.
222 222 కూడా సార్, 222 కూడా వచ్చినాయి.
ఓకే, సూపర్ అండి, super, congratulations.
Thank you sir, thank you, thank you, thank you Guru.
అందులో రవికుమార్ గారికి Congratulations చెప్పండి అమ్మా.
Thank you, thank you, thank you,
Congratulations.
Ravikumar గారు congratulations.
thank you, thank you, thank you, thank you madam,
Congratulations అండి. Congratulations sir.
thank you, thank you, thank you, love you, thank you Guru.
Super అండి. ఎవరికైనా డౌట్స్ ఉన్నాయమ్మా? డౌట్స్ కానీ ఏదన్నా ఇలాంటి విషయాలు షేర్ చేయడం కానీ. వాణి గారు
Sir, good morning sir.
చెప్పండి అమ్మా. Money morning. మరి వాణి గారు అప్లై చేస్తున్నారమ్మా? అంటే ఏవైనా దానివల్ల రిజల్ట్ కానీ అనిపిస్తుందా? అంటే ఏదైనా చిన్న చిన్న విషయాల్లో కానీ.
చిన్న చిన్న విషయాలు కనబడుతున్నాయి సార్, కానీ నేను ఒక పెద్ద గోల్ పెట్టుకున్నా, దానికోసం డెడికేట్ గా చేస్తున్నా.
అంటే చిన్న చిన్న విషయాలు వస్తే చెప్పకూడదని ఏమైనా డిసైడ్ అయ్యారా? అంటే చిన్న విషయాలు షేర్ చేయొద్దు, పెద్దది వస్తే
అట్లేం లేదు సార్. అట్లా అంటే సార్ రోజు రోజు ఒక మిరాకిల్ కనబడుతుంది నాకు.
మరి అలాంటప్పుడు నేను ఏమంటానంటేనమ్మా, అందులో ఉన్న దానిని కొన్ని thank you చెప్పుకుంటున్నారా? కృతజ్ఞతతో భావంతో ఉంటున్నారా? అంటే లైక్ చిన్నది జరిగింది, మీ గోల్ పెద్దది, బాగుంది, అంతా బాగుంది, అది వచ్చేదాకా వీటికి కృతజ్ఞత చెప్పుకుంటున్నారా? ఎందుకంటే చెప్పుకుంటున్నారా?
చెప్తున్నా సార్.
మరి అందులో ఉన్నదాన్ని ఈ ప్రతిరోజు కాకపోయినా అప్పుడప్పుడైనా షేర్ చేయాలి కదా. ఎందుకు చెప్తున్నానంటే అందరికండి, మరి దానిని వాడడం వల్ల ఆహా! మనకిలా జరుగుతుంది అని మిగతా వాళ్ళకి కూడా తెలియాలి కదా! అందరికీ జరుగుతున్నాయమ్మ. ఎందుకంటే నాకు పర్సనల్‌గా చెప్తూ ఉంటారు. సార్ నాకిది జరిగింది సార్ అనేసి. నేనేమంటానంటే ఇక్కడ చెప్పండి అంటా. ఎందుకంటే నలుగురికి మోటివేషన్‌గా ఉంటుంది. మన పర్పస్ అది గదా! ప్రతిరోజు షేర్ చేయాల్సిన అవసరం లేదు. ఏదో ఒక రోజు పెట్టుకుంటున్నాం. మిగతా రోజుల్లో చక్కగా మంచి విషయాలు, డౌట్లు క్లియర్ చేసుకుంటున్నాం. అర్థమవుతుందమ్మా? ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే నలుగురికి చెప్పుకోవడం వల్ల ఏంటంటే వీళ్ళ దగ్గర నుంచి కూడా అప్రిషియేషన్ వస్తది.
Sir.
అంటే మనస్ఫూర్తిగా మన ఆనందాన్ని పంచుకుంటున్నాం. మీకు అర్థమవుతుంది కదా! మన ఆనందాన్ని నలుగురికి పంచుతున్నాం. అంటే మన ఆనందాన్ని షేర్ చేసుకుంటున్నాం. మన సబ్జెక్ట్ అది కదా! ఇదివరకు ఏం చేసేటోళ్ళంటే ముందు బాధ నలుగురికి పాంప్లెంట్ ఇచ్చినట్టు చెప్పేటోళ్ళు. అంటే జనరల్‌గా చెప్తున్నాను. మీరని కాదు. ఇప్పుడేం చేస్తున్నాం? ఆ దుఃఖాన్ని, బాధని కట్ చేసేద్దాం. ఆనందాన్ని షేర్ చేసుకుందాం. అది కదా మన సబ్జెక్ట్. మీకు అందులో జరిగింది ఒకటి ఫస్ట్ ఏదో అందరూ బెస్ట్ చెప్పండి. గుర్తొస్తే ఇప్పుడు చెప్పండి, లేకపోతే తర్వాత చెప్పండి.
గుర్తొస్తుంది కాదు, నిన్న జరిగింది సార్.
ఆ! చెప్పండమ్మా.
నిన్న నేను ఒకటి షాప్ ఇంట్లోనే చిన్నగా షాప్ పెట్టుకున్నా సార్.
హ్మ్.
శారీస్ సేల్ చేస్తాను. శారీస్ సేల్ చేస్తే క్రెడిట్ ఇవ్వాల్సిందే కొంతమందికి.
హ్మ్. ఇవ్వాలి. హ్మ్.
దాంట్లో మొండి వాళ్ళు ఉంటారు, ఇయ్యరు, సతాయిస్తారు సార్, సతాయిస్తుర్రు.
హ్మ్.
అనుకోకుండా నాకు వాళ్ళ డబ్బులే వాళ్ళు వేరే వాళ్ళకి కొట్టబోయి నాకు కొట్టిర్రు
హ్మ్. <laughs>
ఫోన్పేలో.
ఆ! ఆళ్ళు మీకు <chuckles>
వేరే వాళ్ళకి వేరే వాళ్ళ నెంబర్కి కొట్టబోయి నాకు కొట్టిర్రు.
<laughs>
నాకు రావాల్సిన 2000 నాకు వచ్చేసాయి.
<laughs>
Super. Super madam.
మళ్ళీ మళ్ళీ వచ్చి అడుగుతున్నారు, అబ్బా ఇవ్వు, అబ్బా ఇవ్వు, అబ్బా అని.
సూపరమ్మా.
ఇది మరీ బాగుందా?
ఇప్పటికే 1 year అయింది, నేను ఇవ్వను.
<laughs>
అవి నాకు పడ్డాయి నాయే.
అమ్మా!
సూపర్ వాణి గారు. సూపర్.
అమ్మ నిజమమ్మా.
గట్లు.
సూపర్ అండి.
ఈ రోజు మీరు ఒక మీకు జరిగిన మిరాకిల్ చెప్పి ఇక్కడ అందరిని నవ్వించారు తెలుసా? ఎంత ఆనందం తెలుసమ్మా ఇది. నిజంగా మామూలు విషయం కాదిది. ఇది ఇది ఇలాంటివి ఎందుకమ్మా దాచుకుంటారు నాకర్థం కాదు. అంటే ఈ చిన్నవనుకోండి, మనం దీనికోసం 5 నిమిషాలే టైమ్ స్పెండ్ చేస్తాం. కానీ చిన్నదైనా సరే ఆనందం కదా అది. చూడండి ఎంతమంది నవ్వారు.
అవునా?
కెమెరాలు ఉన్న వాళ్ళందరూ ఆన్‌లో నవ్వారు. కెమెరాలు ఆఫ్‌లో ఉన్నవాళ్ళు కూడా నవ్వుతూ ఉంటారు కదా! అది నిజంగా ఒక అద్భుతం కదా!
ఆహా, నేను కూడా ఫోన్ పేలో 2000 రావడమే నేను కూడా కొద్దిసేపు షాకు.
<chuckles>
ఇవెవరి ఈ 2000 ఎవరు పడ్డాయి, ఎవరు పడ్డాయి అని మళ్ళీ ఫోన్ వచ్చింది సార్.
అదే. ఇది ఎలాగైతే
వదిలే నా
Sir sir
అట్లా
ఏమైందంటే universe వాళ్ళకెవరికో చేస్తుందాన్ని మీ వైపు ఇలా డైవర్ట్ చేసిందన్నమాట.
sir sir.
ఆకర్షించింది సార్, డబ్బులు నా వైపు ఆకర్షించింది,
అదే అంటే మీరు ఆకర్షించేసరికి వాళ్ళు ఏదో నంబర్ కొట్టబోయి టక్కని మీ వైపు ఇలా ఆకర్షించింది. మీరు దాన్ని టపక్కన పట్టారు.
ఆకర్షించింది.
అంతే సింపుల్ అయిపోయే. <chuckles>
అంతే కదా సార్, నా క్రెడిట్ లో నా అకౌంట్ లో పడ్డాయి నాయే.
సూపర్. అంతే మరి. అది కూడా ఏంటి, అది వేరే ఆళ్ళు పొరపాటున వస్తే ఇచ్చేసేటోళ్ళేమో. బట్ వాళ్ళు మీకు ఆల్రెడీ ఇవ్వలేదు కదా!
ఆల్రెడీ ఇవ్వాలి కాబట్టి ఇవ్వను.
అదే రైట్ రైట్, సూపర్ అమ్మా, సూపర్, కంగ్రాచులేషన్స్ అమ్మా.
Sir one morning sir.
Venkataramana గారు ఏం చెప్తున్నారు సార్? కల్పన గారు.
సరదాగా ఉందన్న, నవ్వుకోవడానికి కూడా బాగుంది ఇది.
సీరియస్లీ సార్, మనస్ఫూర్తిగా నవ్వుకోవడం అనేది మామూలు విషయం కాదు కదా సార్. బాగా డబ్బు ఉన్నవాడు, అన్ని రకాల కంఫర్ట్ ఉన్నవాళ్ళు కూడా నవ్వు అంటే కష్టమైపోయిన రోజులు సార్ ఇవి.
అవునవును.
అలాంటిది మామూలు
అయితే ఇలాంటి చిన్న చిన్న చెప్పడానికి గుర్తు రావండి, గబుక్కున గుర్తు రావు, చెప్పాలన్న ఆలోచన కూడా రాదు ఇలాంటి. కానీ బాగానే చెప్పారు మేడం గారు.
చెప్పాలంటాను సార్ నేనైతే, చెప్పండి, గుర్తు పెట్టుకోనైనా చెప్పండి, రాసుకోండి, కావాలంటే మొబైల్లో నోట్ ప్యాడ్ ఉంటుంది, బుక్ లో రాసుకోండి, షేర్ చేయండి.
చెప్పాలి చెప్పాలి. అవును. అవును.
మన పర్పస్ ఇది కదా సార్, మన క్లాస్ ఇది, అంతే కదా సార్.
అవునవును అవును.
కల్పన గారు చెప్పండి.
సార్. సార్, మా బాబు ఈ రోజు అక్వేరియం షాప్ ఓపెన్ చేస్తున్నాం సార్.
ఓకే, సూపర్ అమ్మా.
మా పిల్లలకి అక్వేరియం షాప్ ఓపెన్ చేస్తున్నాం.
Aquarium, okay okay, all the best అమ్మా. యూనివర్స్ నుంచి మీకు సపోర్ట్ వచ్చారు.
Thank you, thank you.
All the best madam.
All the best. Super అమ్మా, Super super.
Thank you sir. Thank you, thank you.
Super అమ్మా, కంగ్రాచులేషన్స్ అమ్మా.